సెగలు పుట్టిస్తున్న ట్రంప్ ట్రేడ్ వార్లో భారత్ కి కాసింత రిలీఫ్ దక్కింది. ఓ 90 రోజుల పాటు పెంచిన పన్నులు అమలు వాయిదా వేశారు. మరి ఈ గ్యాప్ లో భారత్ ఏం చేయబోతుంది? ఇది ఆసక్తి కలిగించే ప్రశ్నే. దీనికి సమాధానంగా రాబోయే రోజుల్లో కొన్ని ముఖ్యమైన దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లను ఇండియా కుదుర్చుకోబోతుంది. వాటితో పాటే అమెరికాతోనూ బయలేటరల్ డీల్ కోసం ట్రై చేయబోతుంది. అయితే అమెరికాతో డీల్స్ 0 to 0 basis లో ఉండాలి అనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. ఎందుకే భారత్ ఈ రాగల 90 రోజుల్లో ఏం చేయబోతుందో ఈ స్టోరీలో చూద్దాం.
రాగల 90 రోజులు భారత్ ఏం చేయబోతోంది? రాగల 3 నెలల్లో టాప్ కంట్రీస్తో డీల్స్, ద్వైపాక్షిక ఒప్పందాలతో మోత పుట్టించనున్న భారత్. ప్రపంచ దేశాలపై పెంచిన పన్నుల శాతం నిర్ణయాన్ని ట్రంప్ ఓ 90 రోజులు నిలిపేశారు. ఈ నేపథ్యంలో మరి భారత్ ఏం చేయబోతోంది? ఇదే ఇప్పుడు ఆసక్తి కలిగించే అంశం. ఓవైపు అమెరికాతో ద్వైపాక్షిక ఒప్పందాల ప్రక్రియ వేగవంతం చేయడంతో పాటు ట్రంప్ టారిఫ్ దెబ్బలకు సరైన మందు కోసం అన్వేషణ ప్రారంభించింది. దీంతో ఈ 90 రోజుల్లో అనూహ్యమైన ఒప్పందాలను భారత్ కుదుర్చుకోవచ్చు. సంక్షోభంలోనూ అవకాశం సృష్టించుకోవడమంటే ప్రస్తుతం ట్రంప్ విధించిన, విధించబోయే సుంకాల మోత నుంచి భారత్ కుదుర్చుకోబోయే ఒప్పందాలు రుజువు చేయబోతోంది. అన్నీ అనుకున్నట్లు గనుక జరిగితే ఇదో గోల్డెన్ ఆపర్చునిటీ అనేది విశ్లేషకుల మాట. ఒక్క చైనా మినహా అన్ని దేశాలపై టారిఫ్ హైక్ వాయిదా పడింది. అంటే ఇప్పుడు చైనా నుంచి ఉత్పత్తులు దిగుమతి చేసుకునే ప్రతి దేశం ప్రత్యామ్నాయం వెదుక్కోవాలి, తప్పదు. అందుకే భారత్ వరుసగా New Zealand, European Union, UK, Australia, పెరూతో పాటు ఆసియా దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోబోతోంది. ఈ దేశాలతో వీలైనంత త్వరగా ఒప్పందాలను ఖరారు చేయడంలో ఎగుమతుల విధానం కూడా కీలక పాత్ర పోషించనుంది. భారత్ ఇప్పటికే యూరోపియన్ యూనియన్తో 10వ రౌండ్ చర్చలు కూడా పూర్తి చేసింది. వీటితో పాటే అమెరికాతో విడిగా ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోనుంది. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అమెరికాకి $77 బిలియన్ మేర ఎగుమతులు జరిగాయి. ఇది మన దేశం మొత్తం ఎగుమతుల్లో 18%. ఈ నేపథ్యంలో అమెరికాతో ద్వైపాక్షిక ఒప్పందం కోసం మరీ తాపత్రయపడాల్సిన అవసరం లేదని, 0 to 0 విధానంలో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటేనే మంచిదని కొందరు హెచ్చరిస్తున్నారు. లేదంటే దేశంలోని కీలకమైన వ్యవసాయం, ఫార్మా, ఈ కామర్స్ రంగాల్లో భారత సంస్థలు తీవ్రంగా నష్టపోతాయనేది వారి వాదన. ఈ సంగతి పక్కన పెడితే చైనాపై అమెరికా వేసిన సుంకాల వేటుతో దొంగదారిలో భారత్లోకి డ్రాగన్ కంట్రీ ఉత్పత్తులు ముంచెత్తే అవకాశముందంటున్నారు. అన్ని కోణాల్లో మన ట్రేడ్ పాలసీలు మార్చుకోవాల్సి ఉండగా స్థిరచిత్తంతో రాగల 90 రోజుల్లో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ల కోసం భారత్ సిద్ధమైంది.